Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇదైతే ఖచ్చితంగా అందరి ఫేవరెట్ అనే చెప్తాను నేను. తిరుపతి ఎవరు వెళ్ళినా ఖచ్చితంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే గోబీ ఫ్రైడ్ రైస్ని మిస్ కాకుండా ఉండరన్నమాట. ఖచ్చితంగా టేస్ట్ చేసే ఉంటారు కదా. మరి అది ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి. మరి దాని తయారీ కోసం కడాయి పెట్టాను, దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దంచిన వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసాను, కొంచెంగా కరివేపాకు, కొంచెంగా పచ్చిమిర్చి వేసాను. వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు క్రంచీగా ఉన్నప్పుడే దీంట్లో నేను ఉడికించిన అన్నం వేస్తున్నాను. దీంట్లోనే పసుపు, కారం, గరం మసాలా, కొంచెంగా సాల్ట్ కూడా వేసానండి. మిరియాల పొడి కూడా కొంచెం వేయాలన్నమాట, ఉంటే కనుక, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో ముందుగా వేయించి ఉంచిన గోబీ కూడా వేస్తున్నాను. ఈ గోబీ 65 రెసిపీ వచ్చేసి ఇదే వీడియోలో చివరిలో చెప్తాను చూడండి. నేను ఈ గోబీ రైస్ తయారు చేసినప్పుడు ఈ గోబీ 65 వీడియో తీయలేదండి. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చివరిలో నేను యాడ్ చేస్తాను చూడండి. బాగా కలిపిన తర్వాత కొంచెంగా సోయా సాస్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఎక్కువ మంటలో పెట్టి ఒక 3 నిమిషాలు ఫ్రై చేశానండి. ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఉల్లిపాయలు వేపించినప్పుడు ఉప్పు వేసాము, గోబీ వేపినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి సోయా సాస్లో కూడా సాల్ట్ ఉంటుంది. అందుకని సాల్ట్ వేసినప్పుడు చూసి వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తిరుపతి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ గోబీ 65 రైస్ అయితే తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా గోబీ 65 ఎలా తయారు చేయాలని చెప్పేసి ఇంక ఈ వీడియోలో చూద్దామండి. నేను చెప్పాను కదా ఆల్రెడీ ఎప్పుడో ఈ వీడియో పోస్ట్ చేశానని చెప్పేసి, ఒకవేళ చూడని వారికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంక దీంట్లో అయితే కలిపాను అనమాట. స్టవ్ పైన నీళ్లు పెట్టాను. నీళ్లు మరుగుతూ ఉండగా ఒక పెద్ద గోబీని శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి ఇందులో వేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెంగా ఉప్పు, పసుపు వేసి ఒక 5 నిమిషాలు గోబీని బాగా ఉడికించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనం ఫ్రై చేసినప్పుడు బాగా కుక్ అవుతుంది. అంతేకాకుండా లోపల ఏదైనా పురుగులు లాంటివి ఉంటే కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు దీనికి మసాలా కోసం ఒక గిన్నె పెట్టాను. దాంట్లో మైదా వేసాను, కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, తర్వాత బియ్యపిండి వేస్తున్నానండి. ఎంత వేసానది స్క్రీన్ పైన రాశాను చూడండి. తర్వాత పసుపు వేసాను, కారం వేసాను, ధనియాల పొడి వేస్తున్నాను, కొంచెంగా గరం మసాలా వేసాను, అంతేకాకుండా కొంచెంగా మిరియాల పొడి కూడా వేసాను, కొంచెంగా సాల్ట్ కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలపాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ గోబీ 65 వచ్చేసి ఉత్తిగా తినేటప్పుడే ఇన్ని మసాలాలు వేసుకోవాలి, కానీ మనం ఫ్రైడ్ రైస్ లాంటివి చేసినప్పుడు ఇన్ని మసాలాలు వేయాల్సిన అవసరమే లేదనమాట. మరి నేను గోబీ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు దాంట్లో ఏం వేసాను అనేది చెప్తాను. ఇంక ఇక్కడ మీరు చూసారంటే పేస్ట్ కింద తయారైంది కదా, దీంట్లో వచ్చేసి ముందుగా ఉడికించిన గోబీని ఇందులో వేసేసి బాగా కలిపేసి డీప్ ఫ్రై చేయాలండి. అంతేనండి, గోబీ 65 తయారైపోతుంది. ఇంకా నేను ఫ్రైడ్ రైస్ కోసం చేసినప్పుడు ఎలా చేశానంటే గోబీని వచ్చేసి ఉడికించేసాను. ఎప్పటిలాగానే గోబీని ఉడికించేసాను. వాటర్ అంతా వంచేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసాను. 2 టేబుల్ స్పూన్లు మైదా వేసాను అనమాట. కొంచెంగా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెంగా గరం మసాలా వేసాను, కొంచెంగా కారం వేసాను. వేసి బాగా కలిపేసి నేను ఫ్రై చేసి ఈ గోబీ రైస్ అయితే కలపడం అయితే జరిగింది. ఇలా తనిగా తినేటప్పుడు అయితే కనుక మనం మసాలా అవి ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు వేస్తే కనుక ఫ్రై చేసినప్పుడు ఇంకా 65 చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అంతేనండి, గోబీ 65 కూడా రెడీ అయిపోయింది. మీకు అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను చేసిన ఈ గోబీ 65 ఇంకా ఈ గోబీ రైస్ మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక 10 మందికి వెళ్తుందనమాట. షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ నేను ఇన్స్టాగ్రామ్లోని ఇంకా ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. మీరు ఇంకా కనుక ఫాలో అవ్వలేదంటే కనుక ప్రస్తుతం ఉన్న సబ్స్క్రైబర్స్ ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.